హలో అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను పీడియాట్రిషియన్ మరియు నియోనటాలజిస్ట్, నవజాత శిశువులు చూసే స్పెషలిస్ట్ని. పసిపిల్లలకి తేన్పు తెప్పించే మనం తేపు తేన్పు రావడం వాళ్ళ ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పసిపిల్లలు అనగానే పాలు ఇవ్వడము, డైపర్ చేంజ్ చేయడము, ఆ రెండే మనం చూసుకుంటాం. కానీ అన్నింటికన్నా ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బ్రేక్ తీసుకురావడం, అంటే త్రేన్పులు తీసుకురావడం కూడా ఇంపార్టెంట్. త్రేన్పు అనగా పుట్టిన పసిపిల్లలు పాలు తాగుతో పాటు పాలతో పాటు గాలి కూడా మింగేస్తూ ఉంటారు. సో పాలు గాలి తీసుకున్న గాలి పొట్టలో కింద చేరి పైన పాలు చేరినప్పుడు పాలు ఆ గాలి తర్వాత పైకి వచ్చే క్రమంలో పాలను కూడా తీసుకొచ్చి పాలు బయటకు వచ్చి వామిటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా వామిటింగ్ అవాయిడ్ చేయడానికి తల్లిదండ్రులు ముఖ్యంగా మదర్ పాలు ఇవ్వగానే వెంటనే ఒక పది నిమిషాలు బ్రేక్ తీయడం, అంటే తేన్పులు తీయడం చాలా ఇంపార్టెంట్. తేన్పు ఎలా తీయాలంటే బేబీ పొట్టని భుజం పైన వేసుకొని ఈ పొట్ట షోల్డర్ ఈ బోన్ అనేది ప్రామినెన్స్ అనేది మన పొట్టకి తగిలితే ఆ ప్రెజర్కి ఎరెక్ట్ పొజిషన్లో ప్రెజర్కి గాలి కింద ఉన్న గాలి అనేది పైకి వెళ్ళిపోతుంది, పాలు అనేది కిందే ఉండిపోతాయి. సో అలా వచ్చే క్రమంలో కొంతమందికి గ్యాస్, కొంతమంది కొంచెం మిల్క్ కూడా వస్తూ ఉంటాయి. సో మిల్క్ భుజం పైన పడకుండా ఒక బెడ్షీట్ వేసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఇలా చేయడం ఇబ్బంది అవుతుంది, సిజేరియన్ అయింది అంటే ఒక్కోసారి వెనుక వెనుకలో మనం కూర్చోబెట్టుకొని బ్యాక్ సైడ్ కొంచెం స్లోగా ట్యాప్ చేస్తూ మెడ దగ్గర చేయి పెట్టేసి ట్యాప్ చేస్తూ కూడా బేబీస్ బ్రేక్ అనేది త్రేపు అనేది వస్తుంది. దీంతో కూడా త్రేపు రాలేదంటే బేబీని వెల్లకిలా పడుకోబెట్టి మోకాళ్ళ కాళ్ళని మోకాళ్ళ దగ్గర పట్టుకొని సైక్లింగ్ లాగా చేస్తూ కూడా బ్రేక్ వస్తుంది. సో కంపల్సరీ త్రేపు రావడం ఇంపార్టెంట్ అని కాదు, పొట్ట అనేది మెత్తగా అయిపోవడం ఇంపార్టెంట్. పాలు తాగినప్పుడు పాలతో పాటు మింగిన గ్యాస్ని బయటకు తీయడం ఇంపార్టెంట్. సో బ్రేక్ అనేది రకరకాల కారణాలు బట్టి కూడా ఉంటుంది. పాలు పిల్లలకి డైజెషన్ ఎక్కువ అవ్వలేదు, లేకుంటే ఇంటెస్టైన్ ఇంటెస్టైన్లో ఉన్న బ్యాక్టీరియా ఎక్కువ గ్యాస్ రిలీజ్ చేసింది, అలాంటి క్రమంలో కూడా త్రేపులు ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకో కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎక్కిళ్ళు వస్తున్నాయి పిల్లలకి, ఊరికూరికి ఎక్కిళ్ళు వస్తున్నాయి, ఏదైనా ప్రాబ్లమా? తుమ్ములు వస్తున్నాయి, ఏమైనా ప్రాబ్లమా? అంటే పెద్దవాళ్ళకి ఎక్కిళ్ళు వచ్చినా తుమ్ములు వచ్చినా ప్రాబ్లం లేనప్పుడు పిల్లలు కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. ఎక్కిళ్ళు అనేది మనం పాలు ఫాస్ట్ ఫాస్ట్ తాగినప్పుడు కానీ మన డైఫ్రమ్ ఉంటుంది. డైఫ్రమ్ అంటే పేగులు, మన పేగులకి మన ఊపిరితిత్తుల మధ్యలో ఉండే ఒక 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 ఫ్లోర్ లాంటి ఒక రూఫ్ లాంటి అవయవం, దానికి ఇరిటేషన్ అయినా కూడా ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. దాని గురించి భయపడిన అవసరం లేదు. అలానే తుమ్ములు వస్తుంటాయి, ముక్కు బ్లాక్ అయినా వాళ్ళు జనరల్లీ వాటర్లో ఉంటారు కదా, కాబట్టి బయటకు వచ్చినప్పుడు కొంచెం వాతావరణం పడక కొంచెం తుమ్ములు వస్తుంటాయి, అవి కూడా నార్మలే.